తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని భర్తీ చేయాలని ప్రగతిశీల యువజన సంఘం ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. గత పాలకులు నిరుద్యోగుల పట్ల, యువకుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి లేదా యువ యువజన వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేసినటువంటి దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా అనేక పోరాటాలు కొనసాగించారు. ఆ పోరాటాల ఫలితంగా గత ప్రభుత్వాన్ని పడేసినటువంటి పరిస్థితి ఉంది. వా ఆ ఉద్యమాలను ఉపయోగించుకొని ఈ గత సంవత్సరం క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అధిష్టానాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ వాళ్ళు సంవత్సర కాలం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవాలు చేసుకుంటున్నారే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమాలని ఈ రోజుకి తీసుకోలేనటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రెండు లక్షల యాభై వేల పైచిలుకు నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లు దానికి దరఖాస్తుదారులను మాత్రమే ఇలా అరకొరగా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇంకా అనేక మంది, లక్షలాది మంది నిరుద్యోగులు ఇలా రోడ్లపైన పడి ఇలా వాళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది, అఘాయిత్యాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా సంఘ విద్రోహ శక్తులుగా మారేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దాంట్లో భాగంగానే ఇలా ప్రభుత్వాలు, పాలకులు, దోపిడీదారులు, పెట్టుబడిదారులు అనేక మంది డబ్బుల సంపాదనే లక్ష్యంగా ఇలా మాదక ద్రవ్యాలను, గంజాయిని పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువకులు, ప్రధానంగా విద్యార్థులు బలవుతున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా రోజు రోజుకి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల నుంచి గ్రామీణ ప్రాంతాలకు డ్రగ్స్, గంజాయి, అంబర్లు, గుట్కాలు వ్యాపించి ఇలా మొత్తం యువతని నాశనం చేసేటువంటి పరిస్థితులలో ఈ సమాజం ఉన్నటువంటిది ఉంది. కాబట్టి ప్రగతిశీల యువజన సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో యువజనులందరూ కూడా ఏకం చేసి ఈ నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో దీన్ని తక్షణం పరిష్కారం చేసేటువంటి దిశగా ప్రభుత్వం ఆలోచన చేయమని మేము కోరుతా ఉన్నాం. వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశాలలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ రంగంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో, ఎన్ని భర్తీ చేశారో, ఇంకా భర్తీ చేయాల్సిన ఎన్ని ఉన్నాయో, ఇలా ఖాళీగా ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఖాళీగా ఉన్న ఉద్యోగాల మీద వెంటనే ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి మీరు వెంటనే జాబ్ క్యాలెండర్ని ప్రకటించండి అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల మొత్తం యువజన సంఘాలన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగుల్ని, యువకుల్ని ఐక్యం చేసి ఒక ఐక్య ఉద్యమాలను కొనసాగించేటువంటి దాంట్లో ప్రగతిశీల యువజన సంఘం ముందుంటుంది. రాబోయేటువంటి కాలంలో ఈ ముఖ్యమంత్రి అసెంబ్లీ సమావేశాల సాక్షిగా మీరు ప్రకటించినట్లయితే వెంటనే మీ అసెంబ్లీ ముట్టడిని కూడా మేము కొనసాగిస్తాం, నీ సచివాలయం ముట్టడి కూడా కొనసాగిస్తాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులని ఎక్కడా తిరగనివ్వకుండా అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.